Chennai Super Kings తో జరుగుతున్న మ్యాచ్లో Punjab Kings spin bowler Yuzvendra Chahal అద్భుతాలు చేశాడు. యుజ్వేంద్ర చాహల్ అద్భుతంగా బౌలింగ్ చేసి పంతొమ్మిదవ ఓవర్లో సంచలనం సృష్టించాడు. Yuzvendra Chahal I P L twenty twenty ఫైవ్లో తొలి హ్యాట్రిక్ సాధించాడు. సిఎస్కే బ్యాటర్లు యుజ్వేంద్ర చాహల్ స్పిన్ను అర్థం చేసుకోలేకపోయారు. ఒకరి తర్వాత మరొకరు పెవిలియన్ బాట పట్టారు. పంజాబ్ తరపున యుజ్వేంద్ర చాహల్ తన సత్తా ఏంటో చూపించాడు. చాహల్ కారణంగానే సిఎస్కే రెండు వందల పరుగుల మార్కును దాటలేకపోయింది. చాహల్ ఒకే ఒక ఓవర్లో నాలుగు వికెట్లు తీసిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. చాహల్ వేసిన పంతొమ్మిదో ఓవర్లో మొదటి బంతిని ఎంఎస్ ధోని ఒక చేత్తో సిక్స్ కొట్టాడు. ఆ తరువాత బంతికే ఎంఎస్ ధోని లాంగ్ ఆఫ్ వైపు సిక్స్ కోసం బలంగా కొట్టగా నేహల్ వధేరా క్యాచ్ అందుకున్నాడు. తర్వాత ఆ ఓవర్ నాలుగో బంతికి దీపక్ హుడాను యుజ్వేంద్ర చాహల్ అవుట్ చేశాడు. ఐదో బంతికి అన్షుల్ కాంబోజ్ చాహల్కు టార్గెట్ అయ్యాడు. ఆ ఓవర్ చివరి బంతికి నూర్ అహ్మద్ పెద్ద షాట్ కొట్టడానికి ప్రయత్నిస్తూ అవుట్ అయ్యాడు. దీంతో ఒకే ఓవర్లో నాలుగు వికెట్లు పడగొట్టి తన హ్యాట్రిక్ను పూర్తి చేసుకున్నాడు. యుజ్వేంద్ర చాహల్ తన మూడు ఓవర్లలో ముప్పై రెండు పరుగులకు నాలుగు వికెట్లు పడగొట్టాడు. ఈ హ్యాట్రిక్తో యుజ్వేంద్ర చాహల్ పంజాబ్ నుంచి హ్యాట్రిక్ తీసిన నాలుగో బౌలర్ అయ్యాడు. అంతేకాకుండా ఐపీఎల్ చరిత్రలో ఒకే మ్యాచ్లో అత్యధిక సార్లు నాలుగు వికెట్లు తీసిన బౌలర్గా కూడా చాహల్ నిలిచాడు. చాహల్ తొమ్మిది సార్లు నాలుగు వికెట్లు పడగొట్టగా ఈ ఘనతను సాధించిన సునీల్ నరైన్ను చాహల్ అధిగమించాడు. ఈ మ్యాచ్లో సిఎస్కే పంతొమ్మిది పాయింట్ రెండు ఓవర్లలో పది వికెట్లు కోల్పోయి నూట తొంభై పరుగులు చేసింది. ఒకనొక దశలో సిఎస్కే సులభంగా రెండు వందల మార్కును దాటుతుందని అనిపించినప్పటికీ చాహల్ తెలివైన బౌలింగ్ వల్ల సిఎస్కే నూట తొంభై పరుగులకే ఆలౌట్ అయింది.